Goa film ఫెస్టివల్లో లెజెండరీ యాక్టర్ ANR శత జయంతిని పురస్కరించుకుని ఆయనకు ఘన నివాళి అర్పించారు. అక్కినేని కుటుంబ సభ్యులు ఈ వేడుకకు అటెండ్ అయ్యారు. ఈ సందర్భంగా తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గురించి నాగార్జున ఇచ్చిన స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. సాధారణ రైతు బిడ్డ నుంచి గొప్ప నటుడిగా ఎదిగిన అక్కినేని సినీ ప్రయాణం గురించి నాగార్జున ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. రైల్వే స్టేషన్లో ఘంటసాల బలరామయ్యతో నాన్నగారి పరిచయమే ఆయన్ను ఫిలిం ఇండస్ట్రీకి వచ్చేలా చేసిందంటూ అప్పటి విషయాలను గుర్తు చేసుకున్నారు హీరో నాగార్జున. తన కెరియర్ ప్రారంభంలో ఏఎన్ఆర్ వేసిన లేడీ పాత్రల వల్ల చాలా మంది నాన్నగారిని ఎద్దేవా చేశారన్నారు. ఆ విషయంలో నాన్న ఎంతో బాధపడ్డారని, ఆ అవమానాలను భరించలేక మెరీనా బీచ్కెళ్లి ఆత్మ*హత్య చేసుకోవాలనుకున్నాడన్నారు. అయితే పట్టుదలతో తనని చూసి నవ్విన వాళ్ల నోళ్లే తనని పొగిడేలా నాన్నగారు తనను తాను ప్రూవ్ చేసుకున్నాడన్నారు. మరోపక్క ఏఎన్ఆర్ బయోపిక్ కంటే డాక్యుమెంటరీని రూపొందిస్తామని, బయోపిక్కు తగ్గ అప్ అండ్ డౌన్స్ అక్కినేని వారి జీవితంలో పెద్దగా లేవని, బయోపిక్ తీస్తే బోరు కొట్టే అవకాశం ఉందన్నారు నాగార్జున.